రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. దేవుని వాగ్దానమును గురించి సందేహింపక అంటే వాగ్దానములు నెరవేర్చుటకు శక్తి గలవాడు, వాగ్దానములు నెరవేర్చుటకు శక్తి కలిగినవాడు, వాగ్దానములు నెరవేర్చుటకు శక్తి కలిగినవాడు. నమ్మండి, మీరు నమ్మండి, మీరు నమ్మండి. దేవుడు మీ జీవితంలో ఎలాంటి వాగ్దానాలు చేశాడో, ఎలాంటి వాగ్దానాలు దేవుడు మీకు ఇచ్చాడో దానిని నెరవేర్చుటకు దేవుడు శక్తి కలిగిన వాడు. మనం వాగ్దానం ఇచ్చామా? మనం ఎవరికైనా వాగ్దానం చేశామా? మనం మాట తప్పుతాం. ఎందుకు మాట తప్పుతాం? మన దగ్గర ఆ టయానికి ఆ శక్తిని కోల్పోవచ్చు, ఆ స్తోమతను కోల్పోవచ్చు. అప్పుడు మాట ఇచ్చాను కానీ నాకే డబ్బులు అందలేదు బ్రదర్, నేనేమివ్వగలను, నేనే కష్టాల్లో ఉన్నాను బ్రదరు, నీకేం చేయగలను? ఇలా మీకు అర్థమవుతుందా? మనుషులు మాట ఇస్తారు కానీ నిలబెట్టుకోవడానికి వారికి ఒకవేళ ఆ నీతి ఉన్నా ఆ సత్తా లేకపోవడం వలన వారు నెరవేర్చలేరు. కానీ దేవుడు లేట్ అయినా సరే ఆయన మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టగలడని అబ్రహాము నమ్మి ఆ నమ్మకము వలన బలము పొందెను. అపనమ్మకములో నుండి నిరుత్సాహం వస్తుంది. అపనమ్మకములో నుండి మనకు నీరసం వచ్చేస్తుంది. అపనమ్మకములో నుండి మనకు భక్తిహీనత వచ్చేసింది. అపనమ్మకములో నుండి దేవుని మీద ఉన్న ప్రేమ తగ్గిపోయింది. అపనమ్మకములో నుండి దేవుని యొక్క పనుల మీద మనకు శ్రద్ధ తగ్గిపోయింది. నమ్మకములో నుండి దేవుని మీద విశ్వాసం పెరిగి ఆసక్తి పెరిగిద్ది. ఆ విశ్వాసం, ఆ బలమైన విశ్వాసము వలన నీవు చాలా యాక్టివ్గా దేవుని కొరకు బ్రతకగలవు, చాలా ఆసక్తి కలిగి ఉండగలవు. ఆ నమ్మకం వలన దేవుణ్ణి ప్రేమించగలవు. ఆ నమ్మకం వలనే దేవుని పరిచర్య చేయగలవు. ఆ నమ్మకం వలననే నీర్చిల్లిపోవు. అర్థమవుతుందా? నిన్ను బలపరిచేది ఏమిటంటే నీలో ఉన్న విశ్వాసం. తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో, రమారమి నూరేళ్ల వయసులో ఆయనకున్న విశ్వాసము వలన అబ్రహాము బలము పొందెను.
హల్లెలూయా. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? అప్పుడే అప్పుడే నాలుగేళ్ళు కాలేదు, ఐదారేళ్ళు కాలేదు, అప్పుడే పండిపోయిన మనుషుల్లాగా దేవుడు ఏం చేస్తాడోలే, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, ఇంకా తండ్రి మాత్రం, ఇంకా తండ్రి మా నీ అవిశ్వాసం నిన్ను ఎలా నడిపిస్తుందంటే, ఎప్పుడైతే నువ్వు అవిశ్వాసం కలిగి ఉంటావో సాతానుడు నీలో ఎంటర్ అయిపోతాడు, సాతానుడు నీ లోపలికి వచ్చేస్తాడు కొంచెం. అందుకనే అపవాదికి మీరు చోటు ఇవ్వద్దు. హల్లెలూయా. అపవాదికి చోటు ఇవ్వద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దు, అపవాదుకులకి చెవివ్వద్దు. స్తోత్రం చెప్పగలరా? అపవాదుకులకి అపవాదుకులకి అపవిత్రమైన మాటలు చెప్పువారికి, అవిశ్వాసాన్ని నూరిపోసేవారికి ఏమండి నీ నీ చెవి ఇవ్వద్దు. చాలా ప్రమాదం. మీరు సహవాసం చేస్తే కూడా విశ్వాసులతో సహవాసం చేయండి. సంఘానికి వచ్చేటువంటి వారందరూ బలవంతులని అనుకోకండి. హల్లెలూయా. బలమైన విశ్వాసము కలిగినటువంటి వారు ఉన్నారు, బలహీనమైన వారు ఉన్నారు. బలహీనమైనటువంటి వారిని బలవంతులు బలపరచాలి. అర్థమవుతుందా? బలహీనమైనటువంటి వాడికి నువ్వు చెవి ఇస్తే నిన్ను బలహీనపరుస్తాడు వాడు. కరోనా వచ్చిన వాడి దగ్గరికి ఎలా వెళ్ళాలి మనం? మూతికి మాస్క్ కట్టుకొని వెళ్ళాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద చెత్త కబుర్లు చెప్పేవాడి దగ్గరికి ఎలా వెళ్ళాలి? చెవుల్లో దూదులు పెట్టుకొని వెళ్ళాలి. స్తోత్రం చెప్పగలరా? కరోనా వాడికంటే కూడా డేంజర్ ఎవడంటే ఈడే. మంచి మాటలు చెప్పే వాళ్ళు ఉంటారు. అమ్మా, మన చర్చిలో ఒక సిస్టర్ గారు ఉన్నారు, ఆ తల్లి అంత పరిచర్య చేసిద్దో, ఆమెను బట్టి నేను ఇక్కడికి వచ్చానమ్మా, పేదరాలైతేనమ్మా ఎంత మంచి బిడ్డో. ఈ చర్చికి నేను వచ్చిన తర్వాత ఒక సహోదరి ఉందమ్మా, నన్ను చేరదీసింది, ఆమె నన్ను దేవుని సన్నిధికి ఇక్కడికి నడిపించిందమ్మా, అబ్బా ఎంత మంచివారో, హల్లెలూయా. అమ్మా నేను ఏ టైంలో వచ్చినా ఆదివారం వచ్చి ఒక ముద్ద అన్నం పెట్టే చర్చి ఒకటి ఉందమ్మా అంటే వాళ్ళ చెవి ఒగ్గండి, దున్నపోతు తిన్నాడు తిని ఏంది ఆడబెట్టింది సాంబారేగా అనే ఈ చెత్తదానికి చెవి మాక. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? ఈ తిని తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే ఒక చెత్త బ్యాచి ఉంటుంది. అది మీ ఇంట్లల్లో ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు, చర్చిలో ఉండొచ్చు, వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు. మన వాళ్ళు అంటారు తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టే ఒక బ్యాచి ఉంటుంది. వాళ్ళకు నువ్వు చెవిస్తే వాళ్ళని మరి తరిమేద్దామా?
చెప్పరంటమ్మా. వాళ్ళని తరిమేద్దామా? హల్లెలూయా. వాళ్ళు ఉంటేనే కదా మన విశ్వాసం ఏంటో బలపడిద్ది, మన విశ్వాసం ఏంటో పరీక్షలో నెగ్గిద్ది. వాళ్ళు ఉంటేనే కదా మనం మంచోళ్ళమో చెడ్డోళ్ళమో తెలిసిద్ది. ఆ సనుగుడోడు ఉంటే కదా మంచోడు ఎవడో తెలిసిద్ది. మీకు అర్థమవుతుందా? ఆ కృతజ్ఞత లేనిటువంటి వాడు ఉంటే కదా కృతజ్ఞత గలవాడు ఎవడో తెలిసిద్ది. ఆ బలహీనుడు ఉంటే కదా బలవంతుడు ఎవడో తెలిసిద్ది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు పరిచారకులు ఒక ఐదు వందల మంది, ఆరు వందల మంది, ఏడు వందల మంది ఉన్నారు. ఉంటే వీరిలో నమ్మకమైన వారు ఎవరో తెలియాలంటే అపనమ్మకస్తులు కూడా వారి దగ్గర ఉండాలి కదా. హల్లెలూయా. రెండు చేతులే చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి. ఇప్పుడు నేను నల్లటోన్నా తెల్లటోన్నా చెప్పరేంటమ్మా? నల్లోనే కదా కదా. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పండి, రెండు చేతులే చెప్పు. మనల్ని విశ్వాసములో బలహీనపరిచే ఒక బ్యాచ్ ఉంటుంది. అస్సలు వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కష్టాలు చెప్పుకోవచ్చు, ఒకరికొకరు బాధలు చెప్పుకోవచ్చు, ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకోవచ్చు. అర్థమవుతుందా? కానీ ఎవరో బలహీనతలు అమాయకుల దగ్గరకు వచ్చి పంచుకోకూడదు. మీకు అర్థమవుతుందా? మీ పేటలో ఎవరో ఒక చెత్తోడు ఉన్నాడు, చర్చికి వెళ్ళేవాడు. ఆ చెత్తోడు గురించి ఈ బలహీనమైన వారి గురించి చెబితే వీళ్ళు ఏమవుతారు? అప్పుడు ఈ బలహీనత వలన దేవుడు ఎంటర్ అవ్వలేకపోతున్నాడు వారి జీవితంలోనికి, దేవుడు వారి కుటుంబంలోనికి రాలేకపోతున్నాడు, వారి హృదయంలోనికి రాలేకపోతున్నాడు, ఆయన దూరంగా ఉంటున్నాడు. కానీ అబ్రహాము జీవితంలో కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, ఎంతోమంది దుర్మార్గులు ఎదురయ్యారు, ఎంతోమంది మోసగాళ్ళు ఎదురయ్యారు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు. కానీ తన విశ్వాసములో మాత్రం బలహీనుడు అవ్వలేదట. మీకు అర్థమవుతుందా? శారీరకంగా బలహీనుడయ్యాడు, ఆర్థికంగా బలహీనుడై కరువు వచ్చింది, ఇంట్లో ఎన్నో బలహీనతలు వచ్చినాయి. కానీ ఏ విషయంలో అతను బలహీనుడు అవ్వలేదు? విశ్వాసములో మాత్రం బలహీనుడు అవ్వలేదు. నా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో చేసిన వాగ్దానమును నెరవేర్చగలడు, నెరవేర్చగలడు. నన్ను నా బంధువుల్లో రక్త సంబంధులను విడిచిపెట్టి నేను వచ్చాను, నా జాతిని నేను విడిచిపెట్టి నా దేవుణ్ణి నమ్ముకున్నాను, వారిలో నన్ను సిగ్గుపడనీయడు.
నమ్ముతారా? హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలకు నమ్మాడు? తొంభై తొమ్మిది సంవత్సరాలకి. తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ లావిడికి ఇంచుమించు తొంభై దాటిన తర్వాత నిండు సోలాలయ్యి వృద్ధురాలు, మొహం అంతా ముడతలు పడిపోయింది. అర్థమవుతుందా? అన్ని ఏలబడిపోయినాయి, ముసలమ్మ అయిపోయింది. ఈ ముసలమ్మ నిండు సోలాలయ్యి ఆ వయసు వచ్చేసరికి కండలన్నీ కరిగిపోతాయి కదా, అర్థమవుతా? ఏలబడిపోతూ ఉంటుంది కదా ముఖం అంతా, కండలన్నీ. అలాంటి వయసులో గర్భిణి ధరించి అలా వస్తే ఆమె సిగ్గుతో ఈ కడుపు దాచుకునేదట. అర్థం? ఈ వయసులో ఈ వయసులో ఏంటి గర్భిణి అంటే ఈ తల్లి చెప్పేది, అమ్మా రమారమి వంద సంవత్సరాల వయసులో మా వయసు ఉడిగిపోయింది అనుకున్నప్పుడు మా వయసు ఉడిగిపోయింది, మా బలం ఉడిగిపోయింది, మా విశ్వాసం ఉడికిపోలేదు, మేము ఆశలు కోల్పోలేదు, వయసు పోయిందని భయపడలేదు, వయసు మరి మమ్మల్ని విడిచిపెడుతుందని మేము ఎప్పుడూ భయపడలేదు. దేవుడు చెప్పాడు అంటే ఆయన చేసి చూపిస్తాడు. ఆయన చెప్పాడు అంటే చేసి చూపిస్తాడు. అసాధ్యమైన వాటిని సాధ్యపరచగలడు. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మకం ఉందా? నమ్మకానికి తగినట్లు ఆ ఆసక్తిని కోల్పోకుండా ఉన్నావా? ఆ భక్తిని కోల్పోకుండా ఉన్నావా? ఆ ఆ యొక్క త్యాగం కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి. నీ నమ్మకం, నీ విశ్వాసం నువ్వు దేవుని కొరకు పరుగులు తీపిస్తుంది. నీ విశ్వాసం ఎన్ని కష్టాల్లోనైనా దేవుని వాక్యం కొరకు పరిగెత్తిస్తుంది. నీ విశ్వాసం నిన్ను మోకరింపచేసి ప్రార్థన చేపించుద్ది. నీ విశ్వాసం నిన్ను పరిచర్య చేపించుద్ది. నీ విశ్వాసం దేవుని సేవ కొరకు ధారాళముగా ఇచ్చే గుణాన్ని కలిగి కలిగిస్తుంది. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే విశ్వాసము ద్వారానే మనం గొప్ప గొప్ప కార్యాలు మనం చేయగలం. అలా విశ్వాసాన్ని కాపాడుకున్న వారి జీవితంలో అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగల శక్తిగల దేవుడు ఆయన. దేవా, నువ్వు సంకల్పించినది ఏదైనా నెరవేర్చుటకు సమర్థుడివి.